Welcome to P V R news. మచిలీపట్నంలో ఓక్ బ్రిడ్జ్ స్కూల్లో ఐదవ తరగతి విద్యార్థి షేక్ రెహమాన్ ఈ ఏడాది జనవరి పద్దెనిమిదిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఆరవ తరగతిలో ప్రవేశానికి ప్రభుత్వం నిర్వహించిన జవహర్ నవోదయ ఎంట్రన్స్ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల chairman Chalamareddy, principal Daryavali, vice principal Srilakshmi, Palnadu junior college correspondent నాగులవల్లితో పాటు పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థి రెహమాన్ను తల్లిదండ్రులను అభినందించారు.
ఓకే, వాళ్ళకి మనకి నవోదయ ఎగ్జామ్స్ అని పెడతారు. So only fifth class is the entry. So దానికి గాను మన ఓక్బ్రిడ్జ్ స్కూల్ నుంచి ఒకే ఒక- ఒకే ఒక స్టూడెంట్కి, he is Mister S K Rehan, fifth class student, he got Navodaya admission. So that's why we gathered here. So I'm requesting Mister fifth class student Mister K Rehan, please come on to the stage. So ఇది గవర్నమెంట్ నిర్వహిస్తుంది ఈ ప్రోగ్రాము. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి మాత్రమే అలో ఉంది కాబట్టి మన ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ రాశారు. అందుకు గాను మిస్టర్ రేహాన్ మనకి అడ్మిషన్ తీసుకొచ్చాడు. So thank you very much, Mister Rehan, and thank you for your hard work also. I would like to request their parents also, please come on to the stage. Mister Rehan parents, mother and father. మన మ్యాథ్స్ టీచర్స్ కూడా చాలా హెల్ప్ అయ్యారు ఆ అబ్బాయికి. అఫ్ కోర్స్ ఆ అబ్బాయి hard work and also teachers hard work కూడా ఉంది. దానికి గాను మన ప్రిన్సిపల్ సార్ వలీ సార్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ మన శ్రీలక్ష్మి మేడం అండ్ మన సో మన వైస్ ప్రిన్సిపల్ శ్రీలక్ష్మి మేడం కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. దానికోసం మేడంని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. And fifth class class teacher Anupama madam కూడా హార్డ్ వర్క్ చేశారు కాబట్టి మేడంని కూడా స్టేజ్ మీద ఉన్నారు. అండ్ కేవలం నవోదయ ట్రైనింగ్ కొరకు మనం తీసుకున్న సార్ ఎవరు? Yes, our maths sir Srinivas Srinivasarao sir. So పాపం సండేస్ కూడా హార్డ్ వర్క్ చేసి పిల్లలకి సండేస్ కూడా వదిలిపెట్టకుండా హార్డ్ వర్క్ చేసి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు. So thank you for your support, sir. Thank you so much. For your all hard work only that boy got the rank. So thank you, Rehan, for your hard work and also parents కూడా. ఆ అబ్బాయి అంత హార్డ్ వర్క్ చేశాడంటే పేరెంట్స్ హార్డ్ వర్క్ కూడా ఖచ్చితంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. So thank you. So మన కోసం కేక్ కట్ చేస్తున్నారు. Claps all of you. God bless you Rehan. Me hard work ఇలాగే కొనసాగాలని, ముందు ముందు మరిన్ని ఎత్తులకి నువ్వు ఎదగాలని చాలా హార్ట్ఫుల్ గా మేము మా స్టాఫ్ అందరం కోరుకుంటున్నాము. God bless you always. ఇలాంటి విజయాలు ఎన్నో చూడాలి పిల్లలు. మీరు కూడా మీకు ఎవరికి రాలేదని మీరు నిరుత్సాహపడకండి. ఇంకా ఇంకా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇన్స్పైర్, ఆ అబ్బాయి ఆ అబ్బాయిని ఇన్స్పైర్ గా తీసుకోండి, ఆ అబ్బాయిని ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. ఈ ఇయర్ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఒక్కళ్ళు వచ్చారు. నెక్స్ట్ ఇయర్ ఎంతమంది వస్తారు? ఫోర్త్ క్లాస్ వాళ్ళు చేతులు ఎత్తండి. ట్వెల్వ్ మెంబర్స్ మన నవోదయ ఎగ్జామ్ రాశారు. ట్వెల్వ్ మెంబర్స్ గాను ఒక్కటే స్టూడెంట్ కి మనకి అడ్మిషన్ వచ్చింది. So we are very happy happy for that. Next year ఇంకా ఎక్కువ మంది రాయండి, ఎక్కువ ర్యాంకులు వచ్చేలాగా చేయండి. ఇంతకంటే ఎక్కువ సెలబ్రేషన్ చేసుకుందాం, ఓకేనా? So requested all parents, please coming to the campus. It's very sunny. How many of you want means you are uh, raising your hand. How many cakes you want? How many cakes you want? No, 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 no. We will give you only one. We will give you only one. We will give you later. All students are requested to go to your classes. Please, మీరు వెళ్తే మా క్రౌడ్ తగ్గిద్ది. So that we will give you one by one. All eight. Please go slowly. Don't push on.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు.
ఈ ట్రైనింగ్లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.